Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి రోడ్ సైడ్ దొరికే బజ్జీలు, చాలా బాగుంటాయి. ఆ రోడ్ సైడ్ దొరికే బజ్జీలు ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియో ద్వారా మీకైతే చూపిస్తాను. మనం తింటూ ఉంటే కొంచెం క్రిస్పీగా రావటానికి ఏ విధంగా చేస్తారనేది చూపిస్తాను. దీనికోసం అయితే ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకున్నాను. ఇది వచ్చేసి బియ్యం పిండి, పావు కప్పు కంటే ఇంకా చాలా తక్కువగా తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు కంటే కొంచెం తక్కువగా బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. ఇందులోకి జీలకర్ర, ఓమ, పసుపు ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత చిటికెడంత సోడా చాలా తక్కువగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినట్టయితే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేయటం వల్ల బజ్జీలు అనేటివి చాలా టేస్టీగా వస్తాయి. ఇందులో కారం తినే విధంగా చూసుకొని ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. ఇందులోకి నేను లాస్ట్లో మిరపకాయలని కూడా యాడ్ చేస్తాను, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక్క మిరపకాయలో రెండింటిని కట్ చేసి ఈ విధంగా మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేసి ఉప్పు నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకోవాలి. నీళ్ళలో సాల్ట్ వేసేసి ఇలా మిరపకాయల్ని కట్ చేసి అందులో వేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచినట్టయితే ఈ మిరపకాయ బజ్జీలు అనేటివి కారంగా ఉండవు. అదేవిధంగా ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండి అంతటిని ఒకసారి టోటల్గా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిలోకి మిర్చి, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసేసి తగినంత వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు, కొత్తిమీర మన దగ్గర ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ వేసుకోవచ్చు. మామూలుగా మనం లావు మిరపకాయలతో మిరపకాయ బజ్జీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా సన్న మిరపకాయలతో ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుకొని చేసినట్టయితే టేస్ట్ అనేది బాగుంటుంది. కారం కారంగా ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినొచ్చు. మనకు బజ్జీలు అనగానే మామూలు బజ్జీలు అస్సలు నచ్చవు. అందులోకి మిర్చి అనేది కారం కారంగా ఉంటేనే నోటికి రుచిగా ఉంటుంది కదా. ఈ విధంగా అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పల్చగా ఉంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. గట్టిగా ఉంటే లోపల అది ఫ్రై కాకుండా పిండి పిండిలాగా ఉంటుంది. ఇలా తడిపిన పిండిని కనీసం అన్న ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు అదే విధంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మిరపకాయల్ని మనం చూసుకుంటూ అన్ని మిర్చీలలో ఒక్కొక్క మిరపకాయ వచ్చే విధంగా చూసుకుంటూ మనం బజ్జీలను వేసుకోవాలి.
ఈ మిర్చీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి వేసుకొని తిన్నారంటే అసలు మర్చిపోకుండా అప్పుడప్పుడు ఇలాంటివే వేసుకొని తింటూ ఉంటారు. ఇలా వేసిన వాటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియంలో ఉంచి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ వేసాము, ఓమా, జీలకర్ర ఇవన్నీ వేయటం వల్ల కొంచెం టేస్ట్ అనేది మనకు తింటూ ఉంటే టేస్ట్ అనేది తగులుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయాయి. ఆనియన్స్ మిర్చి వేసిన రోడ్ సైడ్ బజ్జీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఒక్కసారి దీన్ని ట్రై చేశారంటే అస్సలు మర్చిపోరు. ఎందుకంటే ఇందులో ఒక్కొక్క బజ్జీలో ఒక్కొక్క మిరపకాయ, ఉల్లిగడ్డలు అన్నీ వస్తుంటాయి కాబట్టి తింటూ ఉంటే కూడా మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసిన దానిపైన మన ఇంట్లో ఏదైనా మసాలా పౌడర్ కానీ, ధనియాల పొడి కానీ, ఏ లేదంటే ఇంకేదైనా పొడి కానీ ఉంటే దాన్ని మన చేత్తో కొంచెం కొంచెంగా వాటి మీద వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసి మిర్చీలన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలా పొడి వేయటం వల్ల మిర్చీల టేస్ట్ అనేది అదిరిపోయేలా ఉంటుంది. చూడటానికి మనకు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇందులో ముఖ్యంగా బియ్యం పిండిని యాడ్ చేసాం కాబట్టి బయట మనం తింటూ ఉంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, అస్సలు మర్చిపోరు. ఈ రోడ్ సైడ్ బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.